హాయ్ అండి, welcome to Bindu vlogs. Sunday అంటే నాన్ వెజ్, నాన్ వెజ్ అంటే సండే కదండి. కొందరికి సండే అంటే నాన్ వెజ్ లేనిదే ముద్ద కూడా దిగదు కదండి. సో నేనైతే ఇక్కడ చికెన్ బిర్యానీతో మీ ముందుకు వచ్చేసానండి. చికెన్ బిర్యానీకి నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దీన్ని బాగా వాష్ చేసేసాను 2-3 టైమ్స్. సో వాటర్ లేకుండా చికెన్ తీసేసుకున్నాను. ఇందులో అయితే నేను చిల్లీ పౌడర్ 2 టేబుల్ స్పూన్, ధనియా powder 1 table spoon, garam masala 1 table spoon, turmeric powder half tea spoon తీసుకున్నాను. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1.5 టేబుల్ స్పూన్ అయితే నేను తీసేసుకున్నానండి. ఇందులోనే సాల్ట్ కూడా 1 స్పూన్ వేసేసి మొత్తం చికెన్కి అంతా పట్టేలాగా ఈ మసాలానంతా కూడా బాగా మిక్స్ చేసేసేయండి. చూస్తున్నారా, ఇలా బాగా ప్రెస్ చేసి బాగా మిక్స్ చేయండి. అప్పుడే ముక్క లోపలికంతా కూడా మసాలా పట్టేస్తుంది. ఇప్పుడైతే కర్డ్ 3 to 4 table spoon తీసేసుకొని బాగా మిక్స్ చేసేసి పక్కకి పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయండి ఒక 1 అవర్ ముందు. ఇలా చికెన్ బిర్యానీ చేసే 1 అవర్ ముందు పెట్టేసుకుంటే ముక్కకి మొత్తం మసాలా బాగా పడుతుందండి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్కి వచ్చేద్దాం. ఇంగ్రీడియంట్స్ చూస్తున్నారా, ఆనియన్స్ అయితే నేను 3 తీసుకున్నాను. అలాగే టమోటాస్ 2, పచ్చిమిర్చి 5 to 6, కొత్తిమీర అండ్ లెమన్ ఒకటి తీసుకోండి. అలాగే biryani ఆకు, మసాలా ఉంటాయి కదా, దాల్చిన చెక్క, లవంగం, యాలక్కాయ్ ఇవన్నీ, అలాగే సోంపు కూడా 1 టేబుల్ స్పూన్ తీసేసుకోండి. ఇప్పుడైతే నేను biryani చేయటానికి 1.5 గ్లాస్ అయితే నేను biryani రైస్ నానపెట్టేసుకున్నానండి. ఇది biryani చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానపెట్టుకోండి. మరీ చాలా ముందుగా అయితే నానపెట్టద్దండి. ఎందుకంటే మరీ ముందుగా నానపెట్టేసుకున్నామంటే biryani రైస్ మొత్తం విరిగిపోతుందండి. అంటే చాలా మెత్తగా అయిపోతుంది. biryani మెత్తగా ఉంటే బాగుండదు కదండి, పలపలా ఉంటే చాలా బాగుంటుంది కదా. సో అందుకనే హాఫ్ అన్ అవర్ ముందు లేదా 20 మినిట్స్ ముందైనా ఎనఫ్ అండి, సరిపోతుంది. ఇలా బాగా నానపెట్టేసి వాష్ చేసేసి నానబెట్టేసుకోండి. biryani అయిపోయేలోపు నేనైతే రైతా అయితే రెడీ చేసేసి పెట్టేశానండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఇలా కుక్కర్ అయితే కొంచెం పెద్ద కుక్కర్ తీసేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు నేనైతే నెయ్యి యాడ్ చేస్తున్నానండి. 3 to 4 table spoons నెయ్యి యాడ్ చేసుకోండి. బిర్యానీలోకి నెయ్యి ఉంటే ఆ ఫ్రేగ్రెన్స్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో అలాగే ఆయిల్ కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. biryani ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి టేస్ట్. సో మీరు ఎంత ఆయిల్ కావాలో అంత చూసేసుకొని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఆల్రెడీ చూపించాను కదా మసాలా ఇంగ్రీడియంట్స్, అవన్నీ ఇందులో యాడ్ చేసేసేయండి.
అలాగే పచ్చిమిర్చి, షాజీరా ఇది కూడా యాడ్ చేసేసేయండి. కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత biryani లీఫ్ ఉంది కదండి, అది కూడా యాడ్ చేసేసేయండి. అలాగే ఆనియన్స్ ఆల్రెడీ నేను 3 ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. చాలా స్మాల్ స్మాల్ స్లైసెస్గా అయితే కట్ చేసేసుకున్నానండి. అది కూడా ఇందులోనే యాడ్ చేసేసేయండి. ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోండి. ఎందుకంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే ఆనియన్స్ చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీలో ఆనియన్స్ ఎక్కువ వేసినా పర్లేదండి, ఆనియన్స్ వేస్తేనే బిర్యానీకి టేస్ట్ వస్తుంది. ప్లస్ అది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. అలా చేస్తేనే చాలా బాగుంటుందండి biryani టేస్ట్. చూసారా, ఇలా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ టమోటాస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా స్మాల్ స్మాల్ స్లైసెస్గా కట్ చేసేసి పెట్టుకోండి. అది కూడా ఇందులో యాడ్ చేసేసి బాగా మిక్స్ చేయండి. ఈ రెండు బాగా ఫ్రై అవ్వాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేయండి. ఎందుకంటే టమోటా కొంచెం బాగా మగ్గుతుంది కదా సాల్ట్ యాడ్ చేస్తే. సో యాడ్ చేసేసుకొని అయితే ఫ్రై చేసేయండి. ఇప్పుడు నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ యాడ్ చేశాను కదా చికెన్లో, ఇక్కడ కూడా ఒక 1.5 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. అది మొత్తం బాగా ఫ్రై అయ్యేదాకా బాగా మిక్స్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చి వాసన మొత్తం బాగా పోవాలండి. సో అప్పటిదాకా బాగా ఫ్రై చేసేసుకోండి. ఈ చికెన్ బిర్యానీ pressurecookerలో చేస్తున్నాను కదా, చాలా క్విక్గా అండ్ ఈవెన్ బ్యాచులర్స్, biryani రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అది కూడా మనకి ఇంట్లోనే దొరికే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉంటుందండి ఈ biryani. మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. ఇప్పుడు బాగా మిక్స్ చేసాం కదా, బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఆల్రెడీ మనము మ్యారినేట్ చేసి పెట్టాం కదా చికెన్, అదైతే తీసుకొచ్చి ఇందులో యాడ్ చేసేసేయండి. ఇలా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేయండి. ఇది బాగా వాటర్ అంతా ఇందులో నుంచి, చికెన్లో నుంచి వాటర్ అంతా వచ్చేస్తుందండి. అప్పటిదాకా బాగా ఇలా మిక్స్ చేసేసి ఒక 10 మినిట్స్ స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకొని 5 to 10 minutes దాకా చికెన్ మొత్తం బాగా ఉడికేలాగా పెట్టేసుకోండి. చూసారంటే చికెన్లో నుంచి వాటర్ అంతా వెళ్ళిపోయి కొంచెం ఆయిల్ అయితే పైకి తేలుతూ ఉంటుంది. సో ఇక్కడే 50% దాకా చికెన్ అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ రైస్ అయితే 1.5 గ్లాస్ అయితే తీసుకున్నాను కదా, దానికి నేను 2 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసేసి బాయిల్ అవ్వడానికి పక్కన అయితే పెట్టేసుకున్నానండి. అందులోనే నేను biryani ఆకు కూడా ఒకటైతే యాడ్ చేసేసాను.
ఇప్పుడు ఈ మసాలా ఉంది కదా, ఇందులో నేను ఆల్రెడీ రైస్ కడిగి పక్కన పెట్టేసుకున్నాను కదా, ఆ రైస్ మొత్తం వాటర్ లేకుండా డ్రైన్ చేసేసి ఇలా biryani గ్రేవీ మీద పైన మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఆ రైస్ని యాడ్ చేస్తూ రండి. కొంచెం కొంచెంగా యాడ్ చేయండి, వితౌట్ వాటర్ లేకుండా చూసుకొని ఇందులో యాడ్ చేయండి. ఇలాంటి డ్రైనర్ ఉంటే చాలా యూజ్ అవుతుంది. వాటర్ లేకుండా చేసేసుకొని యాడ్ చేసేసి బిర్యానీని అయితే బాగా మిక్స్ చేయకండి, ఎందుకంటే biryani రైస్ చాలా డెలికేటెడ్గా ఉంటుంది కదా, విరిగిపోతుంది. విరిగిపోతే ముద్దయిపోతుందండి biryani అంతా. సో కొంచెం చాలా మెల్లగా ఇలా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఆల్రెడీ నేను లెమన్ ఒకటి తీసుకోమని చెప్పాను కదా, ఆ లెమన్ అయితే ఇందులో యాడ్ చేయండి. స్క్వీజ్ చేసేసి యాడ్ చేసేసేయండి. ఇలా స్క్వీజ్ చేసి లెమన్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ ఉంటుంది biryani, ప్లస్ రైస్ ఒక్కొక్క అన్నం మెతుకు అతుక్కోకుండా సపరేట్ అవుతుందండి. ఇప్పుడు చూస్తున్నారా, ఇక్కడ వాటర్ అయితే బాగా బాయిల్ అయిపోయింది కదా, ఈ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసేసేయండి. యాడ్ చేసేసి కొత్తిమీర, మీ ఇంట్లో పుదీనా ఉంటే కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర, పుదీనా ఇవన్నీ యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసి ఇప్పుడు సాల్ట్ ఎంత కావాలో మనం ఆల్రెడీ అన్నిట్లో యాడ్ చేసి ఉన్నాము. సో కొంచెం చూసుకొని మీ టేస్ట్కి ఎంత కావాలో అంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసేయండి. రైస్ ఇప్పుడు కూడా బాగా ఏం మిక్స్ చేయొద్దండి, కొంచెం అలా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసి, మీరు బాగా కారం తినే వాళ్ళైతే ఈ టైంలోనే గరం మసాలా అలాగే మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా అండ్ క్విక్గా చేసేసుకోవచ్చండి ఈ biryani. మిగతా బిర్యానీలు టైం పడుతుందేమో, ఇదైతే ఎక్కువ టైం కూడా తీసుకోదండి. నేను చూస్తున్నారా, ఇక్కడ గరం మసాలా అయితే యాడ్ చేసేసాను. మీరు కావాలనుకున్న వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ pressurecookerలో చేసిన biryani అయినా కూడా టేస్ట్ అయితే ఏమాత్రం తగ్గదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను లిడ్ క్లోజ్ చేసేసి ఒక 2 విజిల్స్ అయితే నేను పెట్టేశాను. మీరు కావాలంటే 3 విజిల్స్ కూడా పెట్టుకోండి. మాకు కొంచెం రైస్ పొడి పొడిగా ఉంటేనే నచ్చుతుంది. సో మేమైతే 2 విజిల్స్ వచ్చాక స్టవ్ అయితే ఆపేసుకున్నామండి. స్టవ్ ఆపేసిన ఒక 20 మినిట్స్ తర్వాత అయితే నేను ఇలా లిడ్ ప్రెషర్ అంతా పోయాక లిడ్ అయితే ఓపెన్ చేసి చూశానండి.